ఫాస్ట్ ట్రాక్ కోర్టులు కామందులకు కఠిన శిక్షలు విధిస్తున్నాయి. బాధితుల పక్షాన నిలుస్తూ న్యాయం జరిగేలా చూస్తున్నాయి. పోక్సో కేసులో నిందితులుగా ఉన్న వారికి కఠినాతి కఠిన శిక్షలు విధిస్తూ కోర్టులు తీర్పులు వెలువరిస్తున్నాయి. తాజాగా ఎల్బీ నగర్లోని పోక్సో కోర్టు కీలక తీర్పు వెలువరించింది. పోక్సో కేసులో నిందితుడికి కఠిన శిక్ష పడింది. జీవిత ఖైదుతో పాటు 26,000 రూపాయల జరిమానా విధిస్తూ కోర్టు తీర్పు చెప్పింది.
మేడ్చల్ జిల్లా ఉప్పల్ మండలం నాగోల్ బండ్లగూడకు చెందిన దండుల సాయి కుమార్ సెంట్రింగ్ వర్క్ చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. 2021వ సంవత్సరంలో నిందితుడు సాయి కుమార్ సమీపంలో ఉంటున్నటువంటి బాలికపై కన్నేశాడు. మాయమాటలు చెప్పి లైంగిక దాడికి పాల్పడ్డాడు. విషయం బాలిక తల్లిదండ్రులకు చెప్పడంతో వారు ఎల్బీనగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు బాలికను వైద్య పరీక్షలకు పంపించారు. నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు ప్రస్తుతం రిమాండ్కు తరలించారు. సాక్ష్యాలు సేకరించిన పోలీసులు కోర్టుకు సమర్పించారు. ఈ కేసులో పూర్వాపరాలు పరిశీలించిన Ranggareddy Fast Track Court నిందితుడు సాయికుమార్ను దోషిగా నిర్ధారించింది. యావజ్జీవ కారాగార శిక్షతో పాటు 26,000 రూపాయల జరిమానా విధించింది. బాధితురాలికి 5 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని కూడా కోర్టు ఆదేశించింది.